23 నుంచి 31 వచనం వరకు చదువుకుందాం.
నేను మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన పొందితిని.
ప్రభువు వలన పొందితిని.
ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను.
చెల్లించి
ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలన కొత్త నిబంధన, మీరు దీనిలోను త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను.
చెప్పాను.
మీరు ఈ రొట్టెని తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడల్లా ప్రభువు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు.
మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలో త్రాగున్నప్పుడల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణము ప్రచురించుదురు.
కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోని త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి యగును.
కాబట్టి
కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలను త్రాగవలెను. ప్రభు శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు.
ప్రభువు శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకై తిని త్రాగుచున్నాడు.
ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులై ఉన్నారు, చాలా మంది నిద్రించుచున్నారు. అయితే మనల్ని మనమే విమర్శించుకుని ఎడల తీర్పు పొందకపోదుము.
తీర్పు పొందకపోదము. చూడండి, అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి ప్రభువు బల్ల విషయంలో చాలా కొన్ని హెచ్చరికలు చేస్తూ అవి ఎలా తీసుకోవాలని మనకి తెలియపరుస్తున్నాడు. చూడండి, అక్కడ ఆయన అన్నాడు, ఇది నా శరీరము. రొట్టె దాన్ని సాదృశ్యంగా అనుకోమాకండి, ఇది నా శరీరము. తను పస్కా పండుగ ఇంకా మళ్ళీ తను అప్పగించబడే ముందు రాత్రి శిష్యులందరినీ పిలిచి, ఇదిగో మనుష్య కుమారుడు అప్పగించబడే సమయం ఆసన్నమవుతా ఉంది, నేను వెళుతున్నాను, అయితే నన్ను జ్ఞాపకం చేసుకుంటూ ఇదిగో ఈ విరుస్తున్న ఈ రొట్టెను నా శరీరం గాను, ఈ ద్రాక్షారసాన్ని రక్తంగాను మీరు పానం చేయండి, నన్ను జ్ఞాపకం చేసుకుని దీన్ని చేయండి అని. ఎందుకంటే ఈ లోకంలో ఎవరు చేయని త్యాగాన్ని యేసుక్రీస్తు కల్వరిగిరిలో ఆ సిలువ మీద ఆయన చేసి ఉన్నాడు. ఎందుకంటే మనుషులుగా ఒక చిన్న దెబ్బ కొడితేనే మనము ఎదుటి వాళ్ళని దూషించడమో లేదంటే కొట్టడమో చేస్తూ ఉంటాం. కానీ ఒకటి దొక్కు 40 దెబ్బలు, భయంకరమైన దెబ్బలు కొడుతున్నా, పిడిగుద్దులు గుద్దుతున్నా, అవమానపరుస్తున్నా, మొహం మీద ఉమ్ము వేస్తున్నా, తన వెంట్రుకలు కూడా పెరిగి వేస్తున్నా, ఎక్కడ కూడా నోరు మెదపకుండా నీ కొరకు నా కొరకు తను వచ్చిన పని ఉద్దేశము సమస్త మానవ కొరకు తన ప్రాణాన్ని క్రయధనంగా చెల్లించడానికి ఈ లోకానికి వచ్చిన్నాడు. కాబట్టి ఆయన మౌనంగా ఉండి నీ కొరకు నా కొరకు ఆ త్యాగాన్ని చేసి ఉన్నాడు. కాబట్టి ఎవరైతే మారు మనసు పొందుకొని పాప క్షమానిమిత్తం బాప్తీసం తీసుకొని యేసు ఆ శరీరంలో మన రక్తంలో మనం పానం చేస్తున్నామో వారితో అంటున్నారు, అయ్యా అయోగ్యంగా చేయి వేయమాకండి, యోగ్యంగా చేయి వేయండి, మిమ్మల్ని మీరు పరీక్ష చేసుకోండి, మిమ్మల్ని మిమ్మల్ని విమర్శ చేసుకోండి.
ద్రాక్షరసమే రొట్టె అని చెప్పి మీరు అలా అని అనుకోని కాకుండా చేయమకుండా అలా ఉంటే మీరు అపరాధులు అవుతారు, మీ మీద నేరం మోపబడతా ఉండిద్ది అని హెచ్చరికలు చేస్తున్నాడు. అట్లనే మన సంఘానికి అన్నాడు, ప్రభువు మరణాన్ని మీరు ప్రచురించండి. ఎందుకంటే నిన్ను విలువ పెట్టి కొన్నటువంటి ఆ దేవుడు తన ప్రేమను, తన త్యాగాన్ని ఈ లోకానికి మనము ప్రకటించేవారుగా ఉండాలి. కొంతమంది చూస్తుంటే వారు వచ్చి ఏదో ఇస్తున్నాగా మీరు తీసుకొని వెళ్ళిపోయే ఉంటారు. కానీ కొంతమంది పిల్లలు విశ్వాసులు ఉంటారు, ప్రభు తనకు చేసిన కారణాన్ని, ఎందుకంటే లోకంలో నుంచి, పాపంలో నుంచి, దరిద్రతలో నుంచి పెంట కుప్పల మీద పడిన మనల్ని తన చేతిలో తీసుకొని వాటన్నింటిని పరిశుద్ధపరిచి, పవిత్రపరిచి, నిలువెల్లా మనల్ని తన యొక్క రక్తంతో మనల్ని కడిగి పవిత్రమైన స్థానాన్ని అనుగ్రహించి అంత చేసిన దేవుణ్ణి ఎవరైనా మర్చిపోతారా? ఎవరైనా సహాయం, ఉదాహరణకి ఒక సహాయం చేస్తేనే అతను మనం ఎంత గొప్ప కొడతాం, అమ్మ ఒకప్పుడు ఇలా ఉన్నారు. ఒకరు కొంతమంది సహాయం చేసినటువంటి వారు ఉంటే దాన్ని మర్చిపోయి ఉంటారు, అది కృతజ్ఞత బుద్ధి లేని వారు. కానీ సహాయం చేసిన చేతులను ఎవరైనా మర్చిపోతారా? అంతకంటే గొప్ప సహాయం ఈ లోకానికి దేవుడు చేసి ఉన్నాడు. అందుకని ఆయన సిలువ మరణాన్ని మనం జ్ఞాపకం తెచ్చుకోవాలా. ప్రభు పిల్లలు మీకు ప్రతి వారము ఈ మాటలు ఎందుకు చెబుతున్నాయో తెలుసా? మీరు యేసు పోలికలోకి మార్చబడతారని, మీలో ఇంకా సరి చేసుకోవాల్సిన లోపాలు ఉన్నాయా ఉంటే దేవుని సన్నిధిలో ఒప్పుకొని ప్రార్థన చేసుకుని, అయ్యా నీ ఆత్మను మాకు దయచేయి, నీ కనికరాన్ని మాకు దయచేయి ప్రభువా, మేము ఒకవేళ ఇలా ఉంటే మాకు దయచేసి మమ్మల్ని క్షమించయ్యా అని దీన మనసు కలిగి పశ్చాత్తాపంతో మరలా ఆయన ప్రభు బల సమీపానికి వచ్చి వాటిని ఒప్పుకొని విడిచిపెడితే దేవుని యొక్క మహా కనికరాన్ని పట్టుకొని మరలా నూతన ఆత్మను, నూతన బుద్ధిని దేవుడు నీకు పుట్టిస్తాడు. అంతేగాని ఇస్తున్నారులే, తీసుకుంటున్నాంలే, ఇవి నాకు చెందినవి కాదు అనుకుని ఏదో అలవాటు ఆచారబద్ధంగా నాకు చేవేస్తే నీవు అపరాధివి, నేరస్తుడు అవుతావు, బలహీనుడు అవుతావు. ఆ బలహీనమైన మాట చాలా చాలా ఇంపార్టెంట్. ఒక్కసారి నువ్వు బలహీనం అయిపోయావంటే దేనికి దేనికి బలహీనం అవుతున్నావు? త్రాగుడుక, వ్యసనాలక, జోదాలక, లేదంటే స్త్రీ వ్యామోహాలక, చాలా వాటిలో బలహీనమైపోయి లోకంలో కలిసిపోయి లోకాకర్షణలు ఉండి దేవునికి సమీపంగా నువ్వు రాలేవమ్మా, రాలేవు. అయ్యా అలాంటి బలహీనతలు ఉంటే దయచేసి నన్ను ఇక్కడి నుంచి నన్ను తండ్రి నన్ను గద్దించి, అయ్యా మళ్ళా నీ రక్తంలో చేయి వేస్తున్నాను, నన్ను మరొక్కసారి నన్ను పవిత్రపరచవా, నేను ఇంకా మళ్ళా అలాంటి వాటికి వెళ్ళను ప్రభువా అని నీవు గనక పశ్చాత్తాపడి ప్రభు బలలో యోగ్యంగా చేయవే. కొన్నిసార్లు అనుకోవచ్చు, నేను ఎంత చేస్తున్నా దేవుడు నన్ను గద్దించట్లేదులే, దేవుడు నన్ను శిక్షించట్లేదులే అని అనుకుంటే అది నీ గొప్పతనం కాదు, దేవుని మహాప్రేమ. ఇంకా ఇకనైనా మారుతామేమో, ఇకనైనా మారుతాం, ఇకనైనా తెలుసుకుంటామేమో, వాక్యానికి లోబడి వాక్యానుసారంగా జీవిస్తావేమో అని నీకు మరలా మరలా అవకాశం ఇస్తున్నాడు. ఆయన ప్రేమను చులకనగా చేసుకున్నాక మనం వ్యవహరిస్తే తేడా పడతా బిడ్డ, ఖచ్చితంగా తేడా పడతాం.
నేను గతంలో కూడా చెబుతున్న సామెతలు ఏమంటుంది, ఎన్నిసార్లు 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 గద్దించినా హఠాత్తుగా నాశనం వచ్చిందంట వినబడకపోతే. ఆయన కూడా తన సాక్ష్యాన్ని తీసుకున్నంత వరకు బాగానే ఉండేది, మరీ సాక్ష్యం చెడిపోతుంది ఖచ్చితంగా తీసే దేవుడు కూడా తీసేసుకుంటాడు. కాబట్టి యోగ్యంగా చేయివేద్దాం. ఇంకా ఎవరైనా మారు మనసు పొందక రక్షణ పొందుకోకపోతే దేవుని గురించి పరిపూర్ణంగా తెలుసుకోండి. పరిపూర్ణంగా తెలుసుకోండి. ఎందుకు ఆయన తన యొక్క రక్తాన్ని కార్చడం, ఎందుకు తన శరీరాన్ని అందరికీ పంచి పెడుతున్నాడు, ఎందుకు ఈ లోకంలో ఎంతమంది ఉన్నారు కానీ ప్రత్యేకంగా ఈయనే ఎందుకు మానవుల కొరకు ప్రాణం పెట్టాడు అని ఒక్కసారి ఆలోచించి, వివేకంతో ఆలోచించి. కీర్తనలో ఒక మాట ఉండిద్ది, 14వ కీర్తనలో, వివేకము కలిగి దేవుణ్ణి వెతుకువారు కలరేమని చెప్పి నరుల్ని ఆకాశం నుంచి దేవుని పరిశీలిస్తుంటాడంట. మన వివేకం ఎలా ఉండిద్దంటే ధనం మీదో, బంగారాల మీదో, ఇళ్ల స్థలాల మీదో, ఇతరులను అసహ్యంగా మాట్లాడుకున్న మన వివేకం తెలివితేటలు ఉంటుంటాయి. కానీ దేవుని విషయంలో నువ్వు వివేకంగా నడుచుకో, వివేకంగా కలిగి నువ్వు జీవించు, ఖచ్చితంగా దేవుని ప్రేమ నీకు అర్థమైంది. ఒక్కసారి నీకు ఆయన ప్రేమ అర్థమైతే ఆయన విడిచిపెట్టుకో. నాకు అర్థమైంది, 10 సంవత్సరాల క్రితం అర్థమైంది. నేను చేస్తూ ఏది దేవుడు అనడానికి, పూజ్యుడు అనడానికి ఏది అర్హుడో, ఏది దేవుడు అనడానికి ఆయన ఉన్నాడు, ఎవరు లోకరక్షకుడో, ఎవరి ద్వారా నిత్య జీవము, ఎవరి ద్వారా పాప క్షమాపణ మనకు విముక్తులు ఉన్నదో నాకు అర్థమైంది. కాబట్టి నేను ఇంక తడువు చేయలేదు. ఇంట్లో ఉన్నాను, ఎందుకు బాప్తీసం తీసుకున్నాను, అప్పుడే పెళ్లి కూడా కాలేదు, మన ఆచారాలన్నీ ఉన్నాయి అంతే. నన్ను నాకు దేవుడు కావాలి, నాకు దేవుడు కావాలని చెప్పి నేను వారికి ఎదురు సమానం చెప్పి నాకు దేవుడే లోకం అన్నాను. ఎవరు ఎన్ని చెప్పుకున్నా సరే వారు అలానే ఉన్నారు. కానీ దేవుడు దినదినము దినదినము సంవత్సరాలు గడుస్తుండగా ఆయన రూపంలో ఒక్కొక్కసారిగా ఒక్కొక్కసారి చిక్కుకుంటూ వారు అలానే ఉన్నారు, నన్ను హెచ్చించుకుంటూ వస్తున్నాను. అతిశయం కోసం చెప్పట్లేదు, దేవుని బిడ్డగా నువ్వు మార్చబడితే ఎలాగుండిద్దో చెబుతున్నాను. ఎందుకంటే ఆ దేవుని స్వరూపంలో దేవుని బిడ్డగా కడగబడితే దేవుడిచ్చే ఆశీర్వాదాలను పోగొట్టుకుంటారు ఎవరన్నా? రాజు ఉన్నాడండి, ఆ రాజుకి నువ్వు సేవకుడుగా ఉంటే తన కనికరాన్ని బట్టి నీకు ఎంతో కొంత జీతం ఇస్తూ ఉంటాడు. అదే ఒక వస్తాపా ద్వారభారం ఉంటూ ఉంటే ఇస్తాడా? దేవుని బిడ్డగా నువ్వు చేర్చబడు, దేవుని లెక్క జీవగ్రంథంలో పేరు రక్షించుకో, నా బిడ్డ అని దేవుడు ఎలాంటి శోధనలో ఖచ్చితంగా నేను తప్పించడానికి సమర్థుడు అండి. అనేకమైన అపాయాల నుంచి కూడా దేవుడు ఎన్నోసార్లు విడిపించాడు నన్ను, నా కుటుంబాన్ని కూడా. మనుషులుగా ఎవ్వరి మీద ఆధారపడని పరిస్థితుల్లో కూడా దేవుడి మహాకనికరం వచ్చింది. చెబుతున్నాను, అని సాక్ష్యంగా చెబుతున్నాను. కానీ ఈరోజు నా చెబుతున్నాను, ప్రభువు బలలో చేవిస్తున్న మనము అవి ఎంతో త్యాగంతో కూడుకున్నవి. ఈ లోకంలో ఎవరు చూపని ప్రేమను ఆయన చూపించి ఎవరు చేయని త్యాగాన్ని ఆయన చేసి ఉన్నాడు. వాటి విలువ నీకు అర్థమైతే భయభక్తులు కలిగి జీవిస్తావు, భయభక్తులు కలిగి జీవిస్తావు. అది జీవించాలి. ఒకవేళ ఇక్కడ ఇంకా రక్షించబడకుంటే దేవుడి రాత్రికాలం మరొక్కసారి తెలియజేస్తున్నాడు, దేవుని గురించి పరిపూర్ణంగా తెలుసుకో. అందుకని అంటాడు కీర్తనకారుడు, యెహోవా ఉత్తముడు అని రుచి చూచి తెలుసుకుని నన్ను ఆశ్రయించిన జనులు ధన్యులు.
చిన్నగా ఉప్పులో ఒక కూరలో ఉప్పు అయిపోతేనే బళ్ళాలు ఇస్త్రీ కొట్టే మగవాళ్ళు ఉన్నారు. యేసు ప్రభువుని రుచి చూచి తెలుసుకో, ఆయన ఉత్తముడు అనడానికి యోగ్యుడు అవునో కాదో తెలుసుకొని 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 ఆశ్రయించు. నీ జీవితం ధన్యకరంగా మార్చబడింది. నీ జీవితం కాదు, నీ జీవితం ద్వారా అనేకులకు ఆశీర్వాదంగా మార్చబడింది. కాబట్టి దేవుడు ఈ మాటలు ఎంతో మాట్లాడుతున్నాడు. ప్రభు బలలో యోగ్యంగా చేయవేద్దాం. ఎవరైతే మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము బాప్తీసం పొందుకొని ఆయన చెప్పిన క్రమం ప్రకారమైన సహవాసము, అపోస్తల బోధ, రొట్టె విరుచుట, ప్రార్థనలు ఎడతెగక ఉండమని చెప్పిన అపోస్తల కార్యాలు 2:42 బట్టి రొట్టెలో చేయవేద్దాం, యోగ్యంగా చేయవేద్దాం. మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. అయ్యా, గడిచిన కాలం నుంచి, వారం నుంచి ఇప్పటి వరకు నా కను దృష్టి ద్వారాగా, నా నోటి ద్వారాగా, నా చూపుల ద్వారాగా ఎక్కడన్నా నీకు ఆయాసంగా ఉన్నానేమోనయ్యా, ఎక్కడన్నా ఇబ్బంది పెట్టానేమో, దయచేసి నన్ను క్షమించు ప్రభువా, దయచేసి నన్ను క్షమించి నన్ను యోగ్యులుగా మార్చు ప్రభువా, నీ కనికరాన్ని మాకు దయచేయి అని మనసారా ఆయన సన్నిధిలో ఒప్పుకొని ప్రార్థన చేద్దాం. ఎవరైతే సిద్ధపడుతున్నారో అందరూ మోకాళ్ళ మీదకి వద్దాం. మోకాళ్ళ మీదకి వచ్చి ప్రభు బల్ల తీసుకుందాం. వంచకుడను నాపై నీవు పెంచుకున్న ప్రేమ మంచిగా నన్ను మార్చింది నిజములే సుమా. వంచకుడను నాపై నీవు పెంచుకున్న ప్రేమ మంచిగా నన్ను మార్చింది నిజములే సుమా. ఒకప్పుడు మోసగాళ్ళమే, వంచిన ఇతరులను మోసగించే బుద్ధి, కానీ ఆయన మహాప్రేమను బట్టి ఆయన మనల్ని మంచిగా మార్చుకుంటున్నాడు. ఎందుకయ్య నేనంటే నీకంత ప్రేమ, నిలువెల్ల గాయాలు ఏల నీ శ్రమ. ఎందుకయ్య నేనంటే నీకంత ప్రేమ, నిలువెల్ల గాయాలు ఏల ఈ శ్రమ, నిలువెల్ల గాయాలు ఏల ఈ శ్రమ. యేసయ్య నీ ప్రాణత్యాగం చేసింది నా గుండె గాయం. ఓ ప్రభువా ఈ పాపి కోసం అయ్యావా నీవు బలిదానం. మనం పరిశీలన చేసుకుంటూ దేవుడు ఇస్తున్నటువంటి ఆధిక్యతను, ఆయన ప్రేమను మనసారా అనుభవిద్దామండి. మన తప్పులను దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెడదాం.
ఒప్పుకొని విడిచిపెడదాం. దేవుని యొక్క కనికరాన్ని మనం పొందుకున్నాం. ఆత్మీయతలో రేపబడండి, దైవ భక్తులు రేపబడండి, పాపానికి దూరంగా వెళ్ళండి, దేవుని సన్నిధిని ప్రేమిస్తూ నిత్యము ఆయనతో గడిపే విధంగా మీరు మార్చబడండి. ఒకవేళ నువ్వు సంపూర్ణ సిద్ధిలో ఉండే ఆయనతో ఉంటే ఇక్కడ కాదు, యుగ యుగాలు యుగ యుగాలు ఆయనతో పాటు ఉంటావు. అందుకే అన్నాడు, నా శరీరము నా రక్తాన్ని తిన్నవాడు నిత్య జీవము గలవాడు, అంత్య దినాన్ని నేను అతన్ని లేపుదును అన్నమాట సత్యం. ఎవరైతే నా శరీరాన్ని నా రక్తాన్ని పానం చేస్తారో వారు నిత్య జీవము గలవారు. ఆకాశం గతించడము, భూమి గతించడము, ఆయన మాటలు ఎన్నడూ కూడా గతించవండి. అందుకే యోహాను సువార్త 14 అంటున్నాడు, నేను నా తండ్రి ఇంట అనేక నివాసాలు కలవు, నేను మీతో చెప్పుదును. మన కొరకు వెళ్ళి స్థలాన్ని సిద్ధపరిచి మళ్ళా ఆయన రాబోతున్నాడు. వెళ్ళి మనందరినీ ఆ స్థలాల్లో ఉండే విధంగా దేవుడు చేయబోతున్నాడు. కాబట్టి సంపూర్ణ శుద్ధిలోకి వద్దాం. ఆత్మీయతలను ఎక్కడ దిగజారకుండా, పాపానికి అవకాశం ఇవ్వకుండా, సాతాను గారికి అవకాశం ఇవ్వకుండా పరిశుద్ధపరచబడుతూ పరిశుద్ధంగా జీవితాన్ని జీవిద్దాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, నీకు స్తోత్రాలయ్యా. అయ్యా, నీ మహాకనికరాన్ని బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. బిడ్డలందరినీ నా ప్రభా, మేము ఇప్పుడు దాకా మాట్లాడిన ప్రతి ఒక్క మాటను బట్టి స్తోత్రాలు ప్రభా. యోగ్యంగా చేయవేయడానికి సహాయం దయచండి. ఎవరైతే ప్రభు బలలో తండ్రి చేయివేస్తున్నారో తండ్రి వారి మీద అంగీకరించండి ప్రభు. వారిలో ప్రతి ఒక్క లోపాలను సరిచేసి నా ప్రభు నీ రూపంలోకి మార్చండి తండ్రి. దీవించి ఆశీర్వదించి వారిని తండ్రి ఇక్కడి నుంచి నా ప్రభు నిన్ను భయభక్తిగా జీవించి కృప అనుగ్రహించమని ఇటు ధనికరమైన జీవితాన్ని మీరు అనుగ్రహించ ఇస్తున్నందుకు తండ్రి నీకు కృతజ్ఞత వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మాట్లాడేంద్రం తెచ్చినట్లయితే ఆరాధన చేసుకుందాం. ఆయన్ని సన్నుతించటం, ఆయన్ని గురించి స్తుతి పాడటం దేవునికి ఎంతో ఇష్టం. విరిగి నలిగిన మనసుతో మనం ఏమిచ్చి ఆయన సంతోషపెట్టలేము, కానీ కేవలం విరిగి నలిగిన మనసుతో ధూప నైవేద్యములుగా ఆయనకు సమర్పించడమే. ఎందుకంటే ఆయన స్తుతి సింహాసనంలో సీనుడు కాబట్టి నీ స్తుతిని కోరుకుంటాడు. అందుకే ఒక భక్తుడు అన్నాడు, మనం చేసే స్తుతి అంట మన స్థితిని మార్చిద్దంట. మనం చేసే స్తుతి మన స్థితిగతులు మొత్తాన్ని మార్చేసిద్ది. కాబట్టి పెదవులతో కాదు, మనసారా ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. కాబట్టి పెదవులతో కాకుండా మనసారా దేవుడు, ఒక దేవుడే నీ ఎదుట ఉంటే, దేవుడే నీ ఎదుట ఉంటే ఎలాగా ఆయన్ని ఆరాధన చేస్తావు?
లోకస్తుల వైపు కాకుండా నీ హృదయాన్ని తెరిచి ఆయనతో ఆరాధన చేయి. దేవానికి స్తోత్రాలయ్యా, స్తోత్రాలు. జీవాధిపతి నీకు స్తోత్రాలు, సర్వోన్నతుడానికి స్తోత్రాలు, సర్వశక్తిమంతుడానికి స్తోత్రాలు, కృపా సత్య సంపూర్ణుడానికి స్తోత్రాలయ్యా, నీకు స్తోత్రాలు. తండ్రి, మీ ప్రభు ఇంతవరకు మీరు చేసినటువంటి ప్రతి ఒక్క మాటలను బట్టి నీకు స్తోత్రాలు ప్రభు. అయ్యా, నేను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించడం లేఖనం బట్టి నీకు స్తోత్రాలు. అయ్యా, మా హృదయాన్ని తెరవండి ప్రభు, మా మధ్యకు సంచారం దయచేయండి ప్రభా. నేను ఆరాధిస్తున్నాను నా తండ్రి, ప్రతి ఒక్క బంధకాలు తొలగించడానికి సహాయం దయచేయండి. అయ్యా, నేను ఆరాధిస్తున్నాను నా ప్రభు, ప్రతి ఒక్క చీకటి శక్తులను యేసు నామములో దూరపరచని దేవానికి స్తోత్రాలు. మీరు మాకు తోడు సన్నిధి మా మధ్య ప్రకాశింప దయచేయండి ప్రభు. అయ్యా, నీ పరిశుద్ధాత్మ శక్తిని మనకి సహాయం దయచేయండి ప్రభు. నీ శక్తిని అనుభవించాలా, నీ ప్రభావాన్ని మాలో నింపడానికి సహాయం దయచేయండి దేవానికి స్తోత్రాలు. అలాంటి ప్రభావాలతో బిడ్డలు నింపు దేవానికి స్తోత్రాలు. తండ్రి, నీ కృప అనుగ్రహించండి. స్తోత్రం, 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 స్తోత్రం అంటూ మనసారా రెండు చేతులు ఆకాశం వైపు చూపుతూ దేవానికి స్తోత్రాలయ్యా, స్తోత్రాలు, స్తోత్రాలు, సర్వోన్నతుడానికి స్తోత్రాలు అంటూ చూద్దాం. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము, సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. ఎవరు లేరు నాకు ఇలలో, ఎవరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము, సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. నీ దినములన్నిట ఎవరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో, నీ దినములన్నిట ఎవరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో వాగ్దానము చేసినావు, వాగ్దాన భూమిలో చేర్చినావు, వాగ్దానము చేసినావు, వాగ్దాన భూమిలో చేర్చినావు. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. ఎవరు లేరు నాకు ఇలలో, ఎవరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. నిందల పాలై నిత్య నిబంధన నీతో చేసిన దానియేలుకు, నిందల పాలై నిత్య నిబంధన నీతో చేసిన దానియేలుకు సింహాసనమిచ్చినావు, సింహాల నోళ్లను మూసినావు, సింహాసనమిచ్చినావు, సింహాల నోళ్లను మూసినావు. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. ఎవరు లేరు నాకు ఇలలో, ఎవరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. నీతి కిరీటం దర్శనముగా దర్శించిన పరిశుద్ధ పౌలుకు, నీతి కిరీటం దర్శనముగా దర్శించిన పరిశుద్ధ పౌలుకు విశ్వాసము కాచినావు, జయ జీవితము నిచ్చినావు. విశ్వాసము కాచినావు, జయ జీవితము నిచ్చినావు. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. ఎవరు లేరు నాకు ఇలలో, ఎవరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. రెండు చేతులు ఆకాశం వైపు చూపుతూ భక్తుల జీవితాల్లో నిజంగా వారు పాడుకున్న అనుభవాలు, రాసినటువంటి అనుభవాలు యెహోషువ జీవితంలో కానీ, దానియేలు జీవితంలో కానీ, పౌలు జీవితంలో కానీ ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు, మరణ పరిస్థితుల్లో సింహాల బోన్లో వేసినప్పుడు కూడా మరి ఎక్కడ ధైర్యం, అయ్యా నీవే మా ఆశ్రయం అని, నీవే మా ఆనందము, నీవే మా ఆదరణ అని వారు ఉన్నారు. కాబట్టి ఈ రోజున వారి గురించి మనం గొప్పగా పాడుకుంటున్నాం. ఈ రోజున నువ్వు ఎక్కడ దేని గురించి కృంగిపోతున్నామో, దేన్ని బట్టి నేను అంటున్నాడు, మా నీకెవరున్నా లేకపోయినా నేను తోడున్నాను, నీకు ఆనందం కలిగజేసేవాడు నేనే, నీకు ఆదరణ ఇచ్చినవాడు నేనే. ఒకవేళ బాధపడుతున్నా నాకు ఎవరు లేరయ్యా, నన్ను పట్టించుకునేవారు లేరు, నా సమస్యలను బట్టి నాకు ఆదరించేవారు లేరు, నాకు ధైర్యం చెప్పేవారు ఎవరు లేరు అని నువ్వు కృంగిపోతూ ఉంటే రాత్రికాల సమయంలో దేవుడు నీతో అంటున్నాడు, నీకు ఆదరణ కలిగజేసేవాడు ఆయనే, ఆదరణకర్తగా దర్శించేవాడు ఆయనే, ఆనందం కలుగజేసేవాడు ఆయనే. ఆనాటి భక్తుల జీవితాల్లో చేసిన దేవుడు నీ నా జీవితాల్లో చేయడా? నీ దినములన్నిట ఎవ్వరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో వాగ్దానము చేసినావు, వాగ్దాన భూమిలో చేర్చినావు. ఐగుప్తు నుంచి విడిపించినటువంటి దేవుడు వారి యొక్క ఇశ్రాయేలు యొక్క కాల్బలము 6 లక్షలు అని చెప్పి రాయబడి ఉంది. కానీ కనాను ప్రాంతానికి ఆనాటి తరంలో కేవలం ఇద్దరే ఇద్దరు భక్తులు చేరారు. వారిలో యెహోషువ, కాలేబు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు అండి. అయితే ఆ వాగ్దానం స్వతంత్రించుకునే అర్హత నీకు ఉందో లేదో ఈ రాత్రికాల సమయంలో జ్ఞాపకం తెచ్చుకో. ఎక్కడ నిరుత్సాహపడిమా మాకు. ఆనాడు యెహోషువకు చెప్పిన దేవుడు, భయపడ మాకు, ధైర్యంగా ఉండు, నేను నీకు తోడుగా ఉన్నాను వాగ్దానం చేసినటువంటి దేవుడు ఆ వాగ్దాన భూమిలో యెహోషువను నింపలేదా?
ఖచ్చితంగా నీ జీవితంలో, నా జీవితంలో ఆయన వాగ్దానాలు నెరవేర్చి స్థిరపరిచి నిన్ను బలపరుస్తాడు. ఎక్కడ కృంగిపో మాకు. దేవుడు మనందరికీ తోడై ఉన్నాడు. కాబట్టి రెండు చేతులు ఆకాశం వైపు చూపుతూ దేవానికి స్తోత్రాలు అయ్యా, దేవానికి వందనాలు తండ్రి అంటూ మనసారా స్తోత్రాలు చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం ప్రభువా. అయ్యా, మీరు ఇప్పటి వరకు జరిగించినటువంటి ప్రతి ఒక్క తండ్రి అయ్యా పాటల విషయంలోనూ, బల్ల విషయంలో తండ్రి, సాక్ష్యాల విషయంలో, ఆరాధన విషయంలో తండ్రి మీరు మాకు తోడుగా ఉండి తండ్రి మమ్మల్ని బలపరిచిన విధానానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. గొప్ప ఆదరణ, గొప్ప ఆనందం కలగజేయబోతున్న తండ్రి నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, నీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడండి. నీ దాసుడి నోటి నుంచి వస్తున్న ప్రతి ఒక్క మాట నా ప్రభువా మా యొక్క హృదయాలకు జీవాన్ని పోసే విధంగా తండ్రి మమ్మల్ని మార్చు. నీ దాసుని అభిషేకించు ప్రభువా. ఏలుబడి చేస్తున్న ప్రతి ఒక్క దురాత్మ శక్తిని బంధించండి తండ్రి. ఉపదేశాన్ని అడ్డుగుంపు చేస్తున్నటువంటి శక్తులను బంధించని ప్రార్థిస్తున్నాం. నీ దాసుని చేతులకు అప్పగిస్తున్నాను ప్రభువా. మీరే మహిమ పొందండి, మాట్లాడండి ప్రభువా. మా జీవితాలకు నూతనమైన శక్తిని దయచేయండి. పరిశుద్ధాత్మ అనుభవాలకు నడిపించండి. దేవానికి స్తోత్రాలు. సంఘ బిడ్డలు బలపరచమని ఈ స్తుతి ఆరాధన మహిమ నీకు మాత్రమే నీ పాదపద్మములు సమర్పించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామాన ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. కూర్చున్నాం. మధ్య దేవుని దాసున్నారు వాక్యాన్ని.
ఇట్లా మీరు కూడా కొంచెం ఇటు జరగండి, మీరు కూడా ఇటు రండి. ఇటు రండి రా మీరు కొంచెం ఇద్దరు.